నమస్తే, welcome to NHTV. పాకిస్తాన్కి చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టుగా ప్రస్తుతం పరిస్థితి ఉంది. అన్ని విధాలుగా అధఃపాతాళంలో కూరుకుపోయినా సరే భారత్పై కవ్వింపు చర్యలకు మాత్రం వెనుకాడడం లేదు. రకరకాలుగా భారత్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తోంది బోర్డర్లో. అలాగే ఆ నాయకులు, ఆ దేశానికి చెందినటువంటి నాయకులు మాట్లాడేటువంటి మాటలు కానీ చేష్టలు కానీ అలాగే కనిపిస్తున్నాయి. గతంలో హఫీజ్ సయీద్ ఉగ్రవాద నాయకుడు modi గారి, ప్రధాని modi గారిని ఉద్దేశించి పాకిస్తాన్కి గలక నీళ్లు ఆపేస్తే modi గారి శ్వాస ఆపేస్తాం అంటూ ప్రధానమంత్రి modi గారికి హెచ్చరించినట్టుగా ఒక వీడియో సోషల్ మీడియాలో ఈ సందర్భంగా తెగ వైరల్ అవుతోంది. నీళ్లు ఆపేస్తే ఆ నదుల్లో మీ రక్తం ప్రవహిస్తుందంటూ భారత్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశాడు, భారత్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశాడు. అండ్ గతంలో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా మా దేశంలో సుమారు 40,000 మంది టెర్రరిస్టులు ఉన్నారని చెప్పి బాహాటంగా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ నేరుగా ఒక టీవీ ఇంటర్వ్యూలోనే మేము 30 సంవత్సరాలుగా టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నాం, అది కూడా అమెరికా కోసం, వెస్ట్రన్ కంట్రీస్ కోసం, ఇంక్లూడింగ్ బ్రిటన్ కోసం. ఈ డర్టీ సర్వీస్ని 30 సంవత్సరాలుగా మేము చేస్తున్నాం, అదే మేము చేసిన తప్పు అంటూ ఉగ్రవాదాన్ని మేము పెంచి పోషిస్తున్నాం అని బాహాటంగా ఆ దేశానికి చెందినటువంటి డిఫెన్స్ మినిస్టరే ఒప్పుకున్నాడు. ఈ రెండు అంశాలకు సంబంధించి బ్రీఫ్గా అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్ మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే.
నమస్తే.
చాలా సందర్భాల్లో పాకిస్తాన్ మాకేం తెలీదు, మాకేం సంబంధం లేదు, 26/11 అటాక్స్ జరిగినప్పుడు కానీ, పాకిస్తాన్ ఈ మధ్య జరిగినటువంటి అటాక్కి సంబంధించి కూడా మాకేం తెలియదు, ఈ దాడులకి పాకిస్తాన్కి ఏం సంబంధం లేదని చెప్పి అక్కడ డిఫెన్స్ మినిస్టర్ ప్రకటించారు. మరి నేరుగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే నేరుగా టీవీ ఇంటర్వ్యూలోనే అతను స్వయంగా బాహాటంగా ఒప్పేసుకున్నాడు, 30 సంవత్సరాల నుంచి మేము డర్టీ సర్వీస్ చేస్తున్నాం అని చెప్పి. మీ విశ్లేషణ ఏంటి సార్ దీనికి సంబంధించి?
ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేని వాళ్ళు, ఉచ్చము నీచం లేని వాళ్ళు అలాగే మాట్లాడతారు. అందితే జుట్టు లేకపోతే కాళ్ళు. చరిత్ర చెప్తోంది కదా. మహమ్మద్ ఘోరీ ఎన్నిసార్లు అటాక్ చేశాడు?
17, 18 సార్లు అనుకుంటా.
18 సార్లు చేశాడు.
18 సార్లు.
17 సార్లు తుక్కు కింద కొట్టి అతన్ని పృథ్వీరాజ్ చౌహాన్ క్షమించి వదిలేశాడు.
అదే తప్పైంది.
18వ సారి ఏమైంది? కనుక నీచమైన జాతి పాకిస్తాన్లో అప్పటికీ ఇప్పటికీ లైవ్గానే ఉంది. అందితే జుట్టు లేకపోతే కాళ్ళు. ఇప్పుడు భారత ప్రభుత్వము అన్ని వైపుల నుంచి పీక నొక్కేస్తుందని చెప్పి వాళ్ళకి అర్థమైంది. ఇన్నాళ్ళు తెలివి తక్కువగా ఇండస్ వాటర్ ట్రీటీని అదేదో భగవంతుడు శాసించినట్టు మనం ఒప్పుకుంటున్నాం. ఎవడిచ్చాడండి? వాళ్ళు వెంపబడి కార్లా వెళ్ళపడి దేవులాడితే 51 నుంచి 60లో సంతకం పెట్టాం మనం.
అవును,
ఎంతమందికి తెలిసింది? సెప్టెంబర్ 16 నాడు
నెహ్రూ గారు, ఆయుబ్ ఖాన్ మధ్య.
అయూబ్ ఖాన్. మనం మంచితనానికి పోయి ఓకే మీ వైపున ఈ మూడు నదులు ఇండస్, జీలం, చీనాబ్ మీ వైపు నడుస్తున్నాయి మీవి, మా వైపు తిరిగి బంగాళాఖాతం వైపు వరకు దిగువనున్న రాష్ట్రాలకు రవి, బియాస్, సట్లజ్ నడుస్తున్నాయి. మంచిది. అంటే అన్నదమ్ములు ఆస్తి పంచుకున్నట్టు 6 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు నువ్వు తీసుకో, 3 ఎకరాలు నేను తీసుకో, అయిపోయింది ఆ తమాషాలన్నీ. ఆ రోజే వాళ్ళ పిఓకే ఉంది వాళ్ళ దగ్గర, ఇవి కావాలి అని చెప్పి 9 ఏళ్ళు అడుక్కు తిన్నారు, దిక్కు లేదు మాకని చెప్పి. ఎందుకంటే ఎప్పటికైనా ఆన్ పేపర్ ఉంటే అది ఒకటి. ఇప్పుడు మీకు నాకు మధ్య ఒప్పందం అయితే అది అగ్రిమెంట్, దేశాల మధ్య ఒప్పందం అయితే ట్రీటీ అవుతుంది.
అవును
ట్రీటీగా ఉంటే వాళ్ళకు కొంత హక్కులు వస్తాయని చెప్పి వాళ్ళు వెంపర్లాడి దేవులాడి భిక్షం ఆడారు. ఆ భిక్షం అడిగినప్పుడు పాకిస్తాన్ పిఓకే నుంచి మీరు గెట్అవుట్ అని ఉండాల్సిందే నెహ్రూ గారు, ఎందుకు అనలేదో తెలియదు. ఈ దరిద్రం ఉండేది కాదు. సరే, అయిపోయింది అయిపోయింది, గతం గత, ఇప్పుడేం జరగాలి? కనుక కనీసం ఇప్పుడే ప్రభుత్వము గ్రహించి ఇండస్ వాటర్, మనం ఎన్నో ప్రోగ్రామ్స్లో మీకు గుర్తుందో లేదో డిస్కస్ చేసాం, నేను ప్రతిసారి హైలైట్ చేశాను, ఇండస్ వాటర్ ట్రీటీ పట్టుకోండి అని చెప్పి.
అవును,
అంటే ప్రోగ్రామ్ వాడు చూసారా లేదా అన్నది కాదు, కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టు ఈ రోజు అఫీషియల్గా అనౌన్స్ చేశారు.
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది.
సందర్భాలు వచ్చినా ఈ రోజు అఫీషియల్గా మనం రియలైజ్ చేసాం, మన చేతికి ఎక్కువ మంటెట్టకుండా పాకిస్తాన్ అంతటా పాకిస్తాన్ కొలాప్స్ అయిపోతుంది అన్నది అదొక ప్రధానమైనది. కనుక వీళ్ళు చెప్పే ఈ కళ్ళబొలి మాటలు చివరికి ఏమవుతుందండి, యుద్ధం వస్తే ఎవరికి మంచిది కాదు అన్నది గ్రహించి వెంటనే మీరు ఆపండి అనేటువంటి విన్నపాలు వస్తాయి. అవి వచ్చే లోపలే చేయాల్సింది చేసేయాలి, అది ఫస్ట్ పాయింట్. కానీ నమ్మేటట్టు మాత్రం లేదు, కండిషన్స్ చాలా స్పెసిఫిక్గా చెప్పి నమ్మించాలి. ఇందాక మీరు చెప్పినట్టు ఎవరైతే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, రెసిస్టెంట్ ఫ్రంట్, జమాతుల్ దువా, హిజ్బుల్ ముజాహిదీన్, వీటి ఆర్థిక మూలాలు, ట్రైనింగ్ మూలాలు, అసెట్స్ అన్నిటినీ సర్వనాశనం చేసిన తర్వాత వీళ్ళందరినీ మనకి అప్పగించాలి దేశద్రోహుల కింద.
అవును
ప్రజాస్వామ్యం అంటున్నాం కదా, వ్యక్తిగతంగా నేనైతే తలగొట్టేస్తాను, అది వేరే విషయం. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళు టెర్రరిస్ట్స్ అని హ్యాండ్ ఓవర్ చేయాలి ఈ లీడర్స్ అందరినీ, ఇంక్లూడింగ్ దావూద్ ఇబ్రహీం.
అవును
అలా చేసిన తర్వాతే నమ్మటారు. అంటే అదొక హెచ్చరిక. అందుకని వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ ఏముందండి, మేము యుద్ధం చేస్తాం అంటున్నారా ఎవడైనా? మా మీద యుద్ధానికి వస్తే మేము ఊరుకో అంటారు ఎవడైనా అంటారు, మాల్దీవ్స్ కూడా అంటారు, అదో లెక్క. కానీ వాళ్ళకు తెలుసు ప్రధానమంత్రి modi గనక నిజంగా నిర్ణయం తీసుకొని తాడో పేడో తేల్చుకోవాలి అంటే వాళ్ళ సంగతి అయిపోతుందని తెలిసి కాళ్ల బేరానికి మెల్లమెల్లగా వస్తారు. లేదా మిగతా ముస్లిం కంట్రీస్ తెలివితేటలు ఉన్నాయి, సౌదీ లాంటి పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకి తెలుసు, నోరు మూసుకొని ఒప్పుకో, భారత్ కండిషన్స్కి ఒప్పుకో, నీ దగ్గర ఉన్నటువంటి టెర్రరిజాన్ని, ఫ్యాక్టరీస్ని నువ్వు నాశనం చేయి, లేకపోతే వాళ్ళు వచ్చి నాశనం చేస్తారు. ఇందులో కూడా ఒక డ్రామా కనపడుతోందండి నాకు, భవిష్యత్తు తెలిసిన వాడినా లేదా అని కాదు, కానీ పాకిస్తాన్ ఏమంటుందంటే మనం ఒక జాయింట్ కమిటీ పెడతాము, దయచేసి రాసుకోండి మీరు, చాలా లైక్లీగా అనిపిస్తుంది, కుయుక్తులు కదండి, మనం ఒక జాయింట్ ఎంక్వైరీ కమిటీ వేద్దామండి, మీ వైపున మెంబర్స్ వస్తారు, మా వైపున మెంబర్స్ వస్తారు, మా దేశానికి తీసుకెళ్తాము, ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించండి, వాటిని మేము నాశనం చేస్తాం. ఈ లోపల అన్నింటినీ సర్ది, సామాన్లు సర్ది శుభ్రంగా అన్నీ చేసి ఏమీ దొరకవు అక్కడ. ఈ పిచ్చి ఈ కళ్ళబులి దొంగ ఈ దొంగ మాటలు రాకపోతే అడగండి, నన్ను అడగండి, దయచేసి చెప్తున్నా.
దానికి ఒప్పుకుంటుందని అనుకోను, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దానికి ఒప్పుకుంటుందని అనుకోను.
సో
ఎందుకంటే అందరూ అనుభవజ్ఞులు, అందరూ సామాన్యులు ఎవరు లేరు. ఇప్పుడున్నటువంటి లీడర్షిప్ అంత వీక్గా లేదు కాబట్టి
నో, నేనంటే మన ప్రభుత్వం కాదు, వాళ్ళు చేసే వేషాలు
వాళ్ళు చేస్తారు. కానీ అలాంటి వాటికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నమ్మి తలాడించేటువంటి పరిస్థితి ఉంటుందని నేను అనుకోను.
సార్. ఒకటే మాట, ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏం చెబుతోందన్నది చేసే సమస్య లేదు, మనం ఏం చేయాలన్నా చేసేయాలి అంతే.
అంతే.
ఇదే అవకాశం. ఎందుకంటే వాళ్ళు చేసిన నీచమైన పని అంత అసహ్యంగా ఉంది. ఇప్పుడు పుల్వామాలో కొట్టారు అంటే అది ఒక రకమైన యుద్ధతంత్రం అంతే. ఎందుకంటే అక్కడ ఆయుధాలు ధరించిన వాళ్ళు ఉన్నారు, నువ్వు ఆయుధం పట్టుకున్నావు, నువ్వు లోపలికి వచ్చేసావు, కొట్టేశావు. ఇక్కడేం లాజిక్ ఉందండి? ఇక్కడ 83 ఏళ్ళు ఆవిడని చంపుతావా? ఇక్కడేం లాజిక్ ఉంది? తల ఎత్తుకోలేని పరిస్థితి అయింది పాకిస్తాన్. కానీ అంతకన్నా వాళ్ళకి డెస్పరేట్ లేదు. 307 ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత ప్రశాంత వాతావరణం వచ్చింది, ప్రజాప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళకి ఇంకా ఏడుపు, మూడోసారి modi గారు ఎన్నికయ్యారు. ప్లస్ లోకల్గా మనకి నడుస్తున్నట్టు వక్ఫ్ ఇతర జరుగుతున్నాయి, మింగుడు పడట్లేదు వాళ్ళకి. అక్కడ పాకిస్తాన్ మన కాశ్మీర్లో టూరిజం దెబ్బతీస్తే ముందు ఆదాయం కోల్పోతాం, మళ్ళా యువత టెర్రరిజం వైపు వస్తారు. కనుక వాళ్ళు అడచెక్కర, మన అంటాం కదా, అడచెక్కరలో పోకచెక్కలాగా మిగిలిపోయారు ఈ రోజున. కనుక వాళ్ళు యుద్ధం అవాయిడ్ చేయటానికి, ఇండస్ వాటర్ ట్రీటీ బంద్ చేయటానికి ఎన్ని పిచ్చి వేషాలు వేస్తే అన్ని పిచ్చి వేషాలు వేస్తారు. చాలా పకడ్బందీగా వ్యవహరించి మనము యుద్ధం అనే ఆప్షన్ చేతిలో పెట్టుకొని, నన్ను అడిగితే మనంతట మనం యుద్ధం స్టార్ట్ చేయకుండా వాళ్ళే స్టార్ట్ చేసేటట్టు చేసి వేరే దిక్కు లేకుండా చేసి సావు దెబ్బ కొట్టడం అనేది కరెక్ట్ ప్రొసీజర్ అని నేను అనుకుంటున్నాను.
నిజంగా ఇప్పుడు ఈ హఫీజ్ సయీద్ అనేవాడు ఆ మధ్య జరిగినటువంటి కాల్పులో ఉన్నాడో పోయాడో అనుకున్నాం. ఇప్పుడు తాజాగా అతని వీడియో, వాడి వీడియో ఒకటి వైరల్ అవుతోంది. ఇప్పుడు వాడికి ఎంత కండకావరం కాకపోతే భారత ప్రధానికి హెచ్చరిక జారీ చేసేంత ధైర్యం ఉందా?
చూశాను ఇవాళ వాడి బతికేస్తా వాడు ఉంటారు.
భారత ప్రధాని పాకిస్థాన్కి నీళ్లు ఆపేస్తే ప్రధాని modi గారు శ్వాస ఆపేస్తాం, ఆ నదుల్లో నీరు రక్తం ప్రవహించేటట్టు చేస్తామని చెప్పి భారత్కి వార్నింగ్ ఇస్తాడు. అంటే వీడి టైం దగ్గర పడింది. బహుశా ఈ అన్నోన్ గన్మన్ ఎవరో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరో వీడిని లేపేయాలి.
ఉంటారు. అన్నోన్ గన్మెన్ ఏంటండి, మనమే
అన్నోన్ గన్మన్ అక్కర్లేదు ఇప్పుడు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నోన్ గన్మన్ అక్కర్లేదు.
దాటి వాడి తలకాయ కోసి తెచ్చేయాలి. ఏముంది అందులో, పెద్ద కష్టమేం కాదు, నిర్ణయం తీసుకోవాలంతే.
అంతే, నిర్ణయం తీసుకోవాలి.
ఎస్, ఎందుకంటే మన కమాండో ఫోర్సెస్ కానివ్వండి, పారా కమాండో ఫోర్సెస్ కానివ్వండి, చాలా అంత ట్రైన్గా లేవు పాకిస్తాన్ని. మన పారా యూరీ స్ట్రైక్లో తమాషాగా జరిగిందా? ప్లస్ చాలామందికి తెలియదండి, మీరు కూడా కవరేజ్ చేసి ఉండకపోవచ్చు. బర్మా అడవుల్లో ఒక అద్భుతమైనటువంటి అక్కడ ఉన్నటువంటి మిలిటెంట్ గ్రూప్స్ పైన ఒక స్ట్రైక్ జరిగింది, కమాండో స్ట్రైక్. అది ఎక్కువ న్యూస్లోకి రాలేదు. సో అది వ్యక్తిగత నాకు తెలిసిన వాళ్ళ తర్వాత బ్రీఫ్ చేస్తే తెలిసి వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మల్టీఫోల్డ్ అన్ని వైపుల నుంచి పాకిస్తాన్ని మెడ ఉచ్చు బిగించి పాకిస్తాన్ శ్వాస ఆపేయాలి.
వీడు సయ్యద్ వాడి బ్రతికేంత, వాడు modi గారికి వార్నింగ్ ఇచ్చేంత మొగాడా వాడు?
పాకిస్తాన్ శ్వాస ఆపేయాలి. అదే నిజం. ఇప్పుడు యాక్చువల్గా చివరిగా 40 టెర్రర్ గ్రూపుల్ని మన ఇంటెలిజెన్స్ ఐబీ అలాగే research and analysis wing identify చేసినట్టుగా మనకి వస్తున్నాయి కథనాలు పాకిస్తాన్లో. మరి వీటన్నింటినీ కూడా మొత్తం ధ్వంసం చేసినా చేయొచ్చు అని అంటున్నారు. బట్ ఎలా చేస్తారు, అసలు చేస్తారా చేయరా, లేకపోతే కొంత టైం తీసుకొని చేస్తారా, ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్స్. బట్ మన దగ్గర సమాచారం అంతా ఉంది అని మాత్రం అర్థమవుతుంది. భారత్ దగ్గర సమాచారం మొత్తం ఉంది, ఎక్కడెక్కడ టెర్రర్ క్యాంప్స్ ఉన్నాయో. ఈ లష్కర్, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, లష్కరే తోయిబా ఇవన్నీ దిక్కుమాలిన సంస్థలన్నీ చాలా ఉన్నాయి అక్కడ. ఈ సుమారు ఒక 40 టెర్రర్ క్యాంపులను ఐడెంటిఫై చేశారు. వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా లేపేస్తారో లేకపోతే మొత్తం మూకుమ్మడిగా లేపేస్తారో ధ్వంసం చేస్తారో తెలియదు. కానీ అవి తీసేయాలని మనం మొత్తం బ్లాస్ట్ చేయాలని మనం కోరుకుందాం.
ఇప్పుడు లేదు, ఇప్పుడు మిలిటరీ పరంగా రిటాలియేట్ చేయాలంటే ముందు వాటినే చేయాలి.
కాళిదాస్ గారు.
ఎందుకంటే మనకి పాకిస్తాన్ మీద ద్వేషం ఏం లేదు, ఒక పిల్ల అక్కడున్న ప్రజల పైన.
అవును, అంతే అంతే
పాకిస్తాన్ ప్రభుత్వము, ఆర్మీ వీళ్ళు ఆ టెర్రరిస్టులు చేస్తున్నారు కాబట్టి మన టార్గెట్ టెర్రరిస్టే ప్లస్ వాళ్ళ లీడర్షిప్.
అంతే అంతే. ఉగ్రవాదులు, ఉగ్రవాదం, ఈ రెండే శత్రువులు, అంతే.
అంతే అంతే. ప్రపంచవ్యాప్తంగా ఎవడు మాట్లాడు, మాట్లాడటానికి లోపల కొత్త కొత్తలు ఆడుతున్నటువంటి వాడి ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నా మాట్లాడు. కనుక వాళ్ళని, వాళ్ళ లీడర్షిప్ వాళ్ళని సమూలంగా ధ్వంసం చేయాలి.
అవును, కరెక్ట్.
వాళ్ళని కాపాడుకోవటానికి మేము యుద్ధానికి దిగుతామనే ఒక పిచ్చి ఊహ గనక పాకిస్తాన్కి పుడితే చాలా చక్కగా దాన్ని ఊహించి పాకిస్తాన్ని కూడా లేపేయాలి.
ఎస్ ఎస్
ఇది కరెక్ట్ ప్రొసీజర్. ముందు వాళ్ళని తప్పు చేయనివ్వండి. మన ధర్మం మనం చేస్తున్నప్పుడు వాడు నోరు మూసుకొని బుద్ధి తెచ్చుకొని వాళ్ళ లీడర్స్ మనకు అప్పగిస్తాడా తప్పు జరిగిందని. సింపుల్ అండి. ఇప్పుడు జాగ్రత్తగా ఎక్కడ దిగి చూసినా రామాయణ మహాభారతాలే వస్తాయి. రావణాసురుడికి ప్రతిరోజు వార్నింగ్ ఇచ్చాడు రామచంద్ర స్వామి 10 రోజుల యుద్ధంలో. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని మర్యాదగా సీతమ్మని తీసుకొచ్చి తల పొగరు వినలేదు, తల ఎగిరిపోయింది.
అంతే.
ఇదే జరుగుతుంది. సో ఏ దిశగా వెళ్ళాలి, ఇందాక మీరు చెప్పినట్టు ఎప్పుడు చేయాలి అన్నది పర్ఫెక్ట్ ప్లాన్స్ ఉంటాయండి. ఎక్కడ హడావిడి పడరు. అన్ని రకాలుగా ఆలోచించి అన్ని ప్రోస్ అండ్ కాన్స్ తీసుకొని అందులో ఖచ్చితంగా పరిమిత యుద్ధం అనేది ఒక ఆప్షన్ ఉంటుందండి. మన దగ్గర చాలా సామర్థ్యం ఉన్నది. పరిమిత యుద్ధం అనేది చాలా సింపుల్ విషయం మనం తలుచుకుంటే. ప్లస్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలా ఘోరమైనటువంటి ఎకనామిక్ పొజిషన్లో ఉంది పాకిస్తాను. ఫుల్ ఫ్లెడ్జ్ వారు 2-3 రోజుల కన్నా తట్టుకోలేదు, 4 రోజుల కన్నా. కానీ మనకి ఉంటుంది దెబ్బ, లేకుండా ఎలా ఉంటుంది? కానీ మన దగ్గర ఉన్న ఎకనామిక్ స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంది, మనకి సపోర్ట్ ఎక్కువగా ఉంది, అవసరమైతే సపోర్ట్ వస్తుంది, పాకిస్తాన్కి రాదు.
ఎస్, ఓకే.
ఇటువంటి మంచి అవకాశమే తీసుకొని శాశ్వత పరిష్కారం మనం చేయాలి, అది చాలా ముఖ్యం.
యా, ఈసారి కొట్టే దెబ్బ శాశ్వతంగానే ఉండాలి, మామూలు దయ్య ఉండకూడదు.
ఈసారి కొట్టే దెబ్బ మళ్ళా రేపు ఎల్లుండి ఈయన మాటే లేదు, శాశ్వతమైన పరిష్కారం దొరికే దిశగా మనం, ఎందుకంటే అన్ని ఆ అమాయకమైన ప్రాణాలు పోయాయి.
యా,
అదొక్కటి మినహా అన్ని రకాలుగా మనకి అడ్వాంటేజ్గా ఉన్నది. కనుక వాళ్ళ చావులకి ప్రతీకారం తీర్చుకొని తీరాలి, పకడ్బందీగా చేయాలి, హడావిడిపడి చేసేది కాదు.
ఆ కెపాసిటీ ఉంది తప్పకుండా ఇప్పుడున్నటువంటి నాయకత్వానికి, మన భారత ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా అది జరగాలని కోరుకుందాం. Thank you very much Kalidas గారు, ధన్యవాదాలు.
జై హింద్.
జై హింద్. పాకిస్తాన్ కుటిల బుద్ధి, పాకిస్తాన్ వక్ర బుద్ధి మరొకసారి బయటపడింది. తమ దేశం ఉగ్రవాదులకు నిలయం, స్థావరం అని చెప్పి ఆ దేశ రక్షణ మంత్రి ఒప్పుకున్నాడు బాహాటంగా టీవీ ఇంటర్వ్యూలో. గతంలో ఇమ్రాన్ ఖాన్ కూడా అదే చెప్పాడు. ఇప్పుడు మరొకసారి అదే బయటపడింది. ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.